హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదండి pineapple మా డాడీ కోస్తున్నారండి. ఎలా కోస్తున్నారో చూడండి. దీన్ని కోసుకొని పంచదార పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి, చూసారు కదండి ఇది కోసాక లోపల ఎంత బాగుందో, తింటే కూడా అంతే తీయగా ఉంటుంది. దీన్ని కొంచెం సాల్ట్ వాటర్లో కడుక్కోవాలండి.
మీడియానా?
ఇలా చక్రాల షేప్లో కోసుకోవాలండి, అప్పుడే తినడానికి చాలా బాగుంటుంది.
తీ. ఆ.
చూసారు కదండి, చూసారు కదండి ఇలా చక్రాలుగా కోసుకొని దానిపైన పంచదార జిమ్ముకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.